లక్ష్మీతానామధేయస్య రుద్రస్య సందీప్నామధేయస్య ధర్మపత్నిస్య ఉద్భవస్య వరప్రసాదనామధేయస్య ధర్మపత్నిస్య రేవతినామధేయస్య సహ కుటుంబాంతస్య యజమాన్ శివగోత్రభవస్య సంజయనామధేయస్య పాపమనామధేయస్య శనీనామధేయస్య సందీప్నామధేయస్య సహ కుటుంబాంతస్య యజమాన్ మంజుగోద్భవస్య పశుకోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య ధర్మశ్రీనామధేయస్య సపౌత్రస్య నందీశ్వరనామధేయస్య సహ కుటుంబాంతస్య యజమాన్ మంజుగోద్భవస్య
అవును.
తస్యా భాజితనः స్థిరోమాతరः తస్మాత్ రంగమాంబో శిక్షా జన్మద ఆపో జిందాజనः మహాగణాపతి జ్యోతికస్థాన్ నోచునానంతకృత.
అటు కాదు.
భీమేశ్వర స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమింపబడిన కారణమున నేను నా శక్తి పూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథములో నుంచుకొని 1987 సంవత్సరపు ఎండోమెంట్ చట్టం ప్రవర్తించగలవాడినని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. దేవాలయం మీ సహాయం, మీ సహకారాన్ని బాగా అందించండి మాకు.
సార్ వేయండి.
నువ్వులే.
గారు చేస్తాను.
తనిగా కలర్ మారింది సార్.
మాట్లాడేదా? శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం, కామాక్షి దేవి శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం పురాతనంగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి, ఇది పాండవుల టైంలో నుంచి ఉన్నది ఈ దేవస్థానం. ఇది దినదినంగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. 93 నుంచి నేను అధికారికంగా కానీ అనాధికారికంగా కానీ నేను ఈ గుడికి చైర్మన్గానే చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ చైర్మన్గానే ఉన్నాను. ఈ తడవ నన్ను చైర్మన్గా శ్రీ దేవాదాయ శాఖ శ్రీ రామారెడ్డి గారు, ఆనం రామనారాయణ గారు నాకు లెటర్ ఇవ్వటం జరిగింది. ఇది కూడా అధికారంగానే నేను ఇప్పుడు చైర్మన్గా ఉన్నాను. మంత్రి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. ఆలయ అభివృద్ధికి డైలీ ఎప్పుడు నా జీవితాంతం కృషి చేస్తూనే ఉంటాను.
ఓం నమ శివాయ. శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానమునకు మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు శ్రీయుత ఆనం రామనారాయణ రెడ్డి రాష్ట్ర దేవాదాయ శాఖామాత్యులు వారి ఆదేశాల మేరకు ఈరోజు ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేయించడమైనది. ఇందులకు హాజరైనటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మంత్రివర్యులకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము.